మీరు తీసుకొని తినుడి, ఇది మీ కొరకు ఇవ్వబడిన నా శరీరము.
మా తండ్రి, మా తండ్రి, నీవందించిన ఈ ఉపదేశం మానవ జాతిని తరింపజేసే శాంతి సందేశం, శాంతి సందేశం, శాంతి సందేశం,
శాంతి సందేశం, శాంతి సందేశం.
అందరికీ వందనాలండి. సీజన్లోకి వచ్చాం కాబట్టి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు నూతన శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. Pranalika tv వారు మన యొక్క కార్యక్రమాలను మరి ప్రచురిస్తూ ఉండగా వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు టీవీ వారికి తెలియజేసుకుంటున్నాను. లోకి వెళ్దామండి. ఒక పాట పాడుకుని ప్రార్థన చేసుకోండి. ప్రార్థన మొదటగా. ప్రభా పరిశుద్ధుడా, ప్రేమల పరలోకపు తండ్రి, ఇగో నీ యొక్క జన్మం గురించి కొన్ని మాటలు మరి మేము ధ్యానించుకుంటుండగా అందరికీ మరి చక్కగా ఈ యొక్క వాక్య భాగాలను ప్రభా అర్థం చేసుకొని మనస్ఫూర్తిగా మరి హృదయంలో ధ్యానించుకొని వాటి పట్ల నడుచుకునే భాగ్యం అందరికీ అనుగ్రహించండి. యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చిన్న పాట పాడుకుని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దామండి. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ ఉన్నత ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ ఉన్నత ప్రేమ, తల్లి బిడ్డను మరచినను మరువని ప్రేమ, తల్లి బిడ్డను మరచినను మరువని ప్రేమ, ఆది అంతము లేని ప్రేమ యేసు ప్రేమ, ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ ఉన్నత ప్రేమ. లోకములో మారినను మారని ప్రేమ, సంద్రములో చలచని యేసు ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ ఉన్నత ప్రేమ. నింగి నేల మారినను మారని ప్రేమ, నింగి నేల మారినను మారని ప్రేమ, డంబములేని శాశ్వత ప్రేమ యేసు ప్రేమ, డంబములేని శాశ్వత ప్రేమ యేసు ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, ప్రేమ ఉన్నత ప్రేమ. హల్లెలూయా. మరి మనం ఇప్పుడు ఈ సీజన్ అంతా కూడా ఎక్కువగా మరి క్రిస్మస్ సీజన్ కాబట్టి యేసు జన్మము, యేసుక్రీస్తు వంశావళి గురించి మరి మనం కొన్ని మాటలు ధ్యానించుకొని మరి ఆయన ఏ విధంగా ఆయన జన్మ విషయంలో ఆ ప్రవచనాలు మరి చాలామంది భక్తులు మరి మనకి బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుంచి కూడా మరి మొదటగా తెలియజేస్తూ ఉన్నారు ప్రవచన రూపంలో. ఆ ప్రవచన రూపాన్ని మరి చాలా సంవత్సరాలకి అంటే 2000 సంవత్సరాలప్పటి నుంచి కొన్ని ప్రవచనాలు తెలియజేస్తే, క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలప్పటి నుంచి కూడా తెలియజేస్తే, మరి క్రీస్తు శకము మరి 3-4 శతాబ్దం మరి ఆ సంవత్సరం కాలాల్లో మరి యేసుక్రీస్తు యొక్క జన్మ అనేది మరి జరగటం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే మెయిన్ ఆ మొదటి రాకడ అనమాట. అంటే యేసుక్రీస్తు మరి తండ్రి అయిన దేవుడు మొదటి రాకడిని దృష్టిలో పెట్టుకొని మరి కొన్ని మాటలు, ప్రవచన వాక్యాలు, వాగ్దానాలని మరి దేవుడు మరి పంపించాడు అనమాట. ఆ వాగ్దానాలన్నీ కూడా మరి 2000 సంవత్సరాలు క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల నుంచి ప్రారంభమైతే మరి 1000, 2700 ఈ సంవత్సరాలప్పుడు కూడా కొన్ని మాటలు చాలామంది భక్తులు మరి తెలియజేస్తే, మరి అది క్రీస్తు శకము మరి చూడండి, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని చెప్పేసి రెండు విధాలుగా మరి కాలమానాల్ని మరి వివరించడం జరిగింది. ఆ 3-4 శతాబ్దంలో మరి యేసుక్రీస్తు జన్మం అనేది మరి జన్మించడం జరిగింది అనమాట అండి. అది కూడా ఏంటంటే పురుషుని యొక్క ప్రమేయం లేకుండా కేవలం స్త్రీ ప్రమేయంతో ఆ కన్య మరియ 11-12 సంవత్సరాలైనటువంటి కన్య మరియ గర్భంలో మరి యేసుక్రీస్తు వారు ఆ పరిశుద్ధాత్మ వల్ల మరి గర్భం ధరించి మరి జన్మించడం అనేది జరిగిందనమాట అండి. ఇవన్నీ కూడా మరి ప్రవచన వాక్యాలు ముందు ఎప్పుడో చెప్పారు భక్తులు, మరి తర్వాత కాలంలో నెరవేరటం అనేది చాలా ఆశ్చర్యకరం అనమాట అండి. మీరు కాలాన్ని కనుక చూసుకున్నట్లయితే మరి చాలా చక్కగా మరి ఆ కాలాలు మనకి ఈ యొక్క వాక్య భాగాల్లో మరి వివరిస్తూ ఉన్నాము. మరి ఆ వాక్య భాగాలు ఒకసారి మీరు చూసుకున్నట్లయితే చాలా స్పష్టంగా మరి తెలియజేస్తున్నాయి అనమాట అండి. చూడు, మొదటిగా రండి, వాగ్దాన సంతానము కుమారుడు యేసు అనమాట అండి. మరి చూడండి, ఆదికాండం 3:15లో స్త్రీ కన్య మరియ, మరి యేసు స్త్రీ సంతానం మాత్రమే, పురుష సంతానము కాదు అని చెప్పేసి మరి మొదటి వాగ్దానం తెలియజేస్తుంది అనమాట అండి ఆదికాండం 3:15లో. ఏమంటే మనుష్య కుమారుడు స్త్రీ కుమారుడు గా జన్మించాడు. తర్వాత సర్పము తల కొట్టాడంట ఆయన, సర్పము తలని చితక కొట్టాడంట. అంటే సర్పం ద్వారా ఏమైందంటే మరి ఈ లోకానికి మరణం అనేది వచ్చింది కదండి. ఆజ్ఞాతిక్రమే పాపం కాబట్టి ఆ పాపం వల్ల ఏమైందంటే ఈ లోకానికి శాపం పాపం అనేది వచ్చింది, మరణం వచ్చింది అనమాట. ఆ మరణాన్ని తీసివేయడానికి మరి యేసుక్రీస్తు వారు ఆ స్త్రీ గర్భాన్ని జన్మించవలసి వచ్చింది అనమాట అండి. హెబ్రీ 2:14లో చూసుకున్నట్లయితే మరీ కూడా ఆ యోసేపు వలె యూదా గోత్రంలోని దావీదు వంశస్థురాలే. ఏమంటే మరియా యేసు ప్రభు వారు కూడా మరి దావీదు వంశస్థురాలేనంటండి. ఏమంటే లూకా 2:3లో అయితే ఆమె యోసేపును వివాహం ఆడుటచే యేసు దావీదు వంశములోను గోత్రములో పుట్టినవాడాయి. ఏమంటే కన్య మరియ గర్భాన్ని 11-12 సంవత్సరాలు ఆవిడ మరి ఎవరు వంశం అంటే మరి యేసు దావీదు వంశములోను గోత్రములోను పుట్టాడటండి. మరి అందుకని చెప్పేసి ఇద్దరు ఒకే వంశము కాబట్టి మరి వివాహం ఆడడానికి కారణమైందనమాట అండి. చూడండి, ఈ రోజుల్లో కూడా చాలామంది మరి ఈడు జోడు చూసుకుంటూ ఒకే వంశం, ఒకే పట్టణస్తులు, ఒకే ఏరియా, ఒకే పీపుల్స్ మరి చూసుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఈ విషయంలో కూడా నెరవేరిందనమాట. ఆదికాండం 22:18లో చూసుకున్నట్లయితే విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము దేవుడు చేసిన నిబంధన ప్రకారము అబ్రహాము సంతానమైన యేసుక్రీస్తునందు మరి జన్మించడం జరిగిందని. నీవు నా మాట వినునందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వల్లనే ఆశీర్వదింపబడును, నా తోడిని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిస్తున్నాడు. అండ్ అబ్రహాముతోటి మరి చూడండి, దేవుడు ఒక ప్రమాణం చేశాడు. ఆ ప్రమాణం ప్రకారమే మరి భూలోకంలో ఉండే ఈ సంతానాలన్నీ కూడా ఆయన ద్వారానే ఆశీర్వదింపబడిందంటండి. దేవుడే ఆశీర్వదించాడంట. చూడండి, ఆ ఆశీర్వాదం ఎలా ఉందంటే ఆకాశ నక్షత్రము వలె సముద్రంలోని ఇసుక వలె నీ సంతానాన్ని విస్తరింపజేసేదను అని దేవుడు ఒక నిబంధన ప్రమాణాన్ని చేసుకున్నాడంట. మరి ఆ నిబంధన ప్రకారమే ఈరోజు ఆకాశంలో నక్షత్రాలు ఎప్పుడైనా చూసారా? సముద్రంలో ఇసుక రేణువులు చూసారా? అంత ఎక్కువగా ఈ సర్వ ప్రపంచంలో మరి మనం అందరూ విస్తరించామన్నమాట అండి. అదే దేవుని యొక్క మరి ఆశీర్వాదం వల్లనే మనం అందరూ కూడా ఈనాడు ఈ భూమి మీద విస్తరించాము మనం అంతా. నేను నిన్ను ఆశీర్వదించాను అని చెప్పేసి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు అన్నమాట. చూడండి, ఆదికాండం 22:15లో యెహోవా దూత అంటండి పరలోకము నుండి అబ్రహామును పిలిచిందంటండి. యెహోవా ఈరే, యెహోవా చూసుకొను. ఏండి, దేవుని దూత పరలోకం నుంచి ఏమని తెలియజేసిందంటండి? ఆ యెహోవా దూత పరలోకం నుండి పిలిచి యెహోవా ఈరే అని తెలియజేస్తుందంటండి. అంటే ఇప్పుడు చూడండి, అబ్రహాము ఇస్సాకును బలిచ్చినప్పుడు ఒక గొర్రెని దాచి ఉంచాడు అనమాట అండి. అబ్రహాము కుమారుని బలిచ్చిన ఇమ్మన్నప్పుడు వెనుదీయకుండా బలిచ్చాడు. అందుకని దేవుడు సంతోషించి ఒక గొర్రెను చూసుకున్నాడు అనమాట అండి దేవుడు. అందుకని అబ్రహాం కుమారునికి మారుగా ఆ గొర్రెని మరి బలి ఇవ్వటం అనేది జరిగింది. ఆ గొర్రె వలె ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా మరి బలి ఇవ్వటానికి తన సొంత కుమారుణ్ణి మరి అబ్రహాము ఇస్సాకుని ఎలాగైతే బలి ఇవ్వటానికి వెనుకాడలేదో, మరి తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుడిని సర్వ ప్రపంచానికి బలి ఇచ్చారనమాట. అందుకని బలి అనేది ఇక నేను మీరు ఇవ్వక్కర్లేదు. మరి ఏంటో ఒక ఏరియాలో ఒక ప్రాంతంలో ఒక తల్లి తండ్రి అంటే తన కుమారుణ్ణి బలిచ్చేసారటండి. ఎంత అమాయకమో చూడండి. ఏమంటే తండ్రి తన సొంత కుమారుని దేవుడు ఆ బలి ఇచ్చాడు. మనందరం కూడా మన కుమారుని బలివ్వక్కర్లేదు. కానీ ఈనాడు కొంతమంది ప్రజలు వాళ్ళ పిల్లల్ని బలిస్తూ ఉన్నారు. అది ఎంత మాత్రం మంచిది కాదండి. ఏమండి, మరి యేసు తండ్రి అయిన దేవుడిచ్చాడు, కానీ మరి అక్కడ అబ్రహాము తన కుమారుని బలిమ్మన్నప్పుడు చూడండి, అక్కడ గొర్రెని బలిమ్మన్నాడు, కానీ తన కుమారుని అక్కడ కుమారునిగా మారుగా మరి అక్కడ గొర్రెని దేవుడే సూచించాడు, ఆ గొర్రెని బలి ఇచ్చాడు. మరి ఈ బలి కార్యక్రమం అనేది చూడండి, మరి క్రీస్తు పూర్వం 3-4 శతాబ్దంలో మరి యేసు ప్రభు వారు కూడా బలి అవ్వడం అనేది జరిగిందనమాట, నీకోసం నా కోసం. గలతీ 3:26 చూడండి, యేసు క్రీస్తు వలన మీరందరూ విశ్వాసముల దేవుని కుమారులై ఉన్నారు అని అంటున్నాడు. యేసు క్రీస్తే కనుక లేకపోతే మనందరం దేవుని కుమారులం కుమార్తెలము అయ్యేవారం కాదండి. ఆయన బలవకపోతే, మరి ఆయనే జన్మించి ఉండకపోతే, మరి మరణించకపోతే నీకోసం నా కోసం మనం దేవుని కుమారులు అయ్యేవాళ్ళం కాదు. చూడండి, గలతీ 3:27 అయితే క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉందండి. ఏమంటే క్రీస్తు వల్లే మనందరం కూడా మరి విశ్వాసం వలన దేవుని కుమారులు అయ్యామన్నమాట అండి. ఏమంటే క్రీస్తులోనికి బాప్తీసం పొందితే మనందరం కూడా క్రీస్తుని ధరించుకున్న వారమే అని చెప్పేసి దేవుని మాట తెలియజేస్తూ ఉంది. అదే గలతీ 3:29లో చూడండి, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాం యొక్క సంతానమై ఉండి వాగ్దానం ప్రకారం వారసులై ఉంటారు అని చెప్పేసి దేవుని మాట తెలియజేస్తూ ఉంది. మనం క్రీస్తు సంబంధం అయితే కనుక క్రీస్తు మన పక్షంలో ఉంటాడు. అబ్రహాం యొక్క వాగ్దాన ప్రకారం వారసులై ఉంటాం అనమాట అండి. ఏమంటే మరి అబ్రహాం ఆ ప్రకారంగానే మనకి వారసత్వాన్ని ఇచ్చాడు. చూడండి, ఈ లోకంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా తండ్రి తన కుమారులకి ఏమిస్తారండి? వారసత్వ హక్కుని ఇస్తూ ఉంటారు. మరి అలాంటి గొప్ప హక్కుని మరి అబ్రహాం ద్వారా దేవుడు మనకి కలగజేసి ఉన్నాడు అనమాట అండి. చూడండి, నేను చెప్తున్న మాట కాదు, గలతీ 3:20లో చూస్తే మధ్యవర్తి ఒకనికి మధ్యవర్తి కాడు, కానీ దేవుడు అక్కడే మరి దేవునికి నరునికి మధ్యవర్తి అంటండి. ఏమంటే ఆ మధ్యవర్తి ఒకనికి మధ్యవర్తి కాడు, కానీ దేవుడు ఒక్కడే దేవునికి నరునికి మధ్యవర్తిగా మరి ఉన్నాడంటే ఎంత గొప్ప మాట అండి. హెబ్రీ 2:11లో అయితే కనుక మరి పరిశుద్ధ పరచువారికి పరిశుద్ధ పరచబడి వారికి ఒకటే మూలం ఉందంటండి. ఏమంటే పరిశుద్ధ పరచువారికి పరిశుద్ధ పరచబడి వారికి కూడా ఒకటే మూలం అంటండి. దీన్ని బట్టే వారు సహోదరులని పిలుస్తున్నారు అని చెప్తా ఉన్నాడు దేవుడు. ఏమంటే మరి దీన్ని బట్టి అందరూ కూడా మనం మరి బ్రదర్స్ సిస్టర్స్ అని చెప్పేసి మరి పిలవబడుతూ ఉన్నాం అనమాట అండి. మరి చూడండి, హెబ్రీ 2:12 అయితే నీ నామమును నా సహోదరులకు సమాజం మధ్య సంఘము మధ్య నీ కీర్తిని గానము చేతును అని చెప్పేసి దేవుని మాట తెలియజేస్తా ఉన్నాడు. దేవుని నామాన్ని మన సహోదరుల మధ్య, సమాజాన్ని మధ్య, సంఘం మధ్య మరి గానం చేయవలసినటువంటి అవసరం ఉందన్నమాట అండి. ఎందుకంటే ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలను అని మనం చెప్తూ ఉన్నాం అన్నమాట అండి. మరి దేవుడు నామాన్ని మనం ప్రకటించకపోతే మరి దేవుని పిల్లలు అయ్యేటటువంటి అవకాశము ఉండదన్నమాట అండి. బ్రదర్స్ సిస్టర్స్ మరి దేవుని పిల్లలు అని మరి ఎలాగవుతాము అంటే దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే, ఆయన బాప్తిసం మనం ధరించుకోవడం ద్వారా మాత్రమే మరి మనం దేవుని పిల్లలు అవుతా ఉన్నాం అనమాట అండి. చూడండి ఇక్కడ మరి వాగ్దాన ప్రవక్త అండి యేసుక్రీస్తు వారు మరి వాగ్దానం చేసిన ప్రకారంగా క్రీస్తు పూర్వం కొన్ని వందల సంవత్సరాల పూర్వమే యెహోవా మోషేతో మరి ప్రకటించిన రీతిగా ఆయన వచ్చారటండి. వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టిస్తాను అని చెప్పేసి మోషేతోటి చెప్పాడటండి. అతని నోట మరి నా మాటను ఉంచుతాను, నేను అతనికి ఆజ్ఞాపించిన యావత్తును మరి అతడు వారితో చెప్తాడు అని చెప్పేసి మరి మోషే ద్వారా తెలియజేశాడటండి. ద్వితీయోపదేశకాండం 18:18 ఈ మాట చాలా స్పష్టంగా ఉందన్నమాట. నా వంటి ప్రవక్తను మరి మీ అందరి కొరకు మరి పుట్టిస్తాను నేను అని చెప్పేసి మరి మోషేతోటి దేవుడు చెప్పాడు. మరి చెప్పిన రీతిగానే మోషే కంటే గొప్ప ప్రవక్త మరి యేసు జన్మించాడంటండి. ఆదికాండం 3:22 చూస్తే దేవుడైన యెహోవా మంచి చెడ్డలను ఎరిగినట్టుగా మరి ఆదాము మనలో ఒకని వంటి వాడు ఆయను. మరి చూడండి, మంచి చెడ్డలు ఎరిగినట్టుగా కూడా మరి ఆదాము మనలో ఒకటి వంటి వాడాయను. తర్వాత జీవవృక్ష ఫలాలను కూడా మరి ఆదాం గారికే ఇచ్చాడు. కానీ అది పొరపాటుని సాతాను దగ్గరికి వెళ్ళి ఉంటే కనుక అది నిత్యము జీవించి ఉండేదన్నమాట. అలాంటి నిత్యము జీవించేటటువంటి జీవితాన్ని మరి సాతానికి తీసివేసి మరి ఆది పురుషుడైనటువంటి మరి వానికి ఆ మంచి చెడ్డలు తెలియజేసినట్లుగా మరి జీవవృక్ష ఫలాల్ని మరి ఆదాము గారికి ఇచ్చి ఆ యొక్క ద్వారా మనకి ఆ వారసత్వాన్ని ఇచ్చాడంటండి దేవుడు. ఒకవేళ అది కనుక జరగకపోయినట్లయితే మరి చాలా ప్రమాదంలోకి మానవ జాతి వెళ్ళిపోయేదన్నమాట. అంటే నిత్యము జీవించేటటువంటి జీవితము మనకు ఉండేది కాదు, అది సాతానికి ఉండేది. అది చాలా ప్రమాదకర స్థితిలోకి వెళ్ళేది అనమాట అండి. అంత మాత్రమే కాకుండా చూడండి, యెషయా ఆ మూడో వాగ్దానం చూడండి. ఆ యెషయా 11:1 చూస్తే మరి యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అని చెప్పేసి క్రీస్తు పూర్వం 700 సంవత్సరాలప్పుడే మరి తెలియజేశారటండి. వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని చెప్పేసి దేవుని మాట తెలియజేస్తా ఉందన్నమాట అండి. యెషయా మొద్దు నుండి మరి ఆ చిగురు పుట్టిందంటండి. మరి యెషయా 7:14లో చూడండి, ఆ మాట చాలా స్పష్టంగా ఉంటది. దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విశ్వించడం చాలదనుకొని నా దేవుణ్ణి కూడా విశ్విస్తారా అని చెప్పేసి మరి దావీదు వంశస్థుల గురించి మరి యొక్క మాట తెలియజేస్తా ఉన్నాడు. ఆ యెషయా 7:14లో చూడండి, ఈ మాట ఉన్నదన్నమాట. ఏమనంటే అది ప్రభు తానే ఒక చూసిన చూపును ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టుదు అని ఆ యెషయా ప్రవక్త ప్రవచించాడంటండి. క్రీస్తు పూర్వం 700 సంవత్సరాలప్పుడు. ఏమండి, అప్పుడు ప్రవచించినటువంటి ఆ ప్రవచనము మరి చూడండి ఎక్కడ నెరవేరిందంటే మత్తయి సువార్త 1:22లో నెరవేరిందండి, క్రీస్తు పూర్వం 3-4 శతాబ్దంలో. అంటే నేను అబద్ధం చెప్పట్లేదు, ఇక్కడ క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల అప్పుడు చెప్పినటువంటి యెషయా భక్తుడి ద్వారా మరి తెలియజేసిన మాట మరి చూడండి యెషయా గ్రంథంలో అది ఇక్కడ ఏడి ఆఫ్టర్ క్రైస్ట్ ఏడి 3-4 శతాబ్దంలో మత్తయి 1:22లో నెరవేరింది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలను పేరు పెట్టుదు అనెను. ఏంటంటే అక్కడ ఇమ్మానుయేలని పేరు పెడతారని అప్పుడు ప్రవచిస్తే దేవుడు తన ప్రవక్త ప్రవచనం ద్వారా ఆ ప్రవచనం ఇక్కడ మత్తయి సువార్తలో క్రీస్తు అక్కడ క్రీస్తు ఆఫ్టర్ క్రైస్ట్ AD 3-4 శతాబ్దంలో ఇక్కడ నెరవేరిందండి. అట్లాంటి గొప్ప ప్రవచనాల ద్వారా జన్మించిన దేవుడు యేసు క్రీస్తు అనమాట అండి. ఆయన దావీదు వంశము నుంచి మరి ఆయన జన్మించారని చెప్పేసి మరి చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కీర్తన 110:2 చూడండి, యెహోవా నీ పరిపాలనా దండమును సియోనులో నుండి సాగజేయుచున్నాడు. ఏమంటే ఆయన పరిపాలనా విధానాన్ని సీయోను అంటే యెరూషలేము, మరి అక్కడి నుంచి చేస్తున్నాడంటండి. నేను శత్రువులను నీ పాదముల పీఠముగా చేయు వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని చెప్పేసి దేవుడు తెలియజేస్తా ఉన్నాడంటండి. ఏమండి, మరి ఆయన సిలువేసినటువంటి వారు వీళ్ళందరూ కూడా మరి సాతాను, ఈ లోకంలో ఉండే సాతాను మాట విని ప్రతి ఒక్కరూ కూడా శత్రువులు అనమాట అండి. ఆ శత్రువులు అందరినీ కూడా ఆయన పాదపీఠం దగ్గరికి ఉంచే వరకు మరి ఆయన దేవుని దగ్గర కూర్చోబెట్టుకున్నాడంటండి. చూడండి, అంత మాత్రమే కాకుండా మెల్కీసెదెకు క్రమం చొప్పున నీవు నిరంతరము యాజకుడివై ఉన్నావు అని చెప్పేసి కూడా దేవుడు తెలియజేస్తా ఉన్నాడు అనమాట అండి. యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఏమంటే యేసుక్రీస్తు గారి గురించి ఆ తండ్రి అయిన దేవుడే ప్రమాణం చేశాడంటండి. అందుకని ఆయన స్వయంగా ఆ రొట్టి ద్రాక్ష రసాన్ని కూడా ఆ మెల్కీసెదెకు యొక్క క్రమంలో భాగంగా దేవుడే మరి అబ్రహాం ద్వారా మరి ఇచ్చాడంటండి యాజకుడికి. మరి ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా నెరవేరింది అనమాట అండి. అందుకని దేవుని యొక్క యాజకత్వంలో మనం దేవుని యొక్క మరి ఆయనలో మనం ఏకం అవ్వాలంటే కనుక ఆ మెల్కీసెదెకు యొక్క క్రమంలో మనం కూడా చేరాలన్నమాట అండి. ఈనాడు పూజారులు, యాజకులు, ప్రవక్తలు, మరి భక్తులు వీళ్ళందరూ కూడా కఠినంగా ఆ యాజక స్వభావాన్ని ధరించుకోకపోతే కనుక ఆ మెల్కీసెదెకు యొక్క క్రమంలో మనం నడవకపోతే కనుక మనము మరి దేవుని అడుగుజాడల్లో దేవుని యొక్క రాజ్యంలో చేరమండి, చేరలేము. ఆ పరలోక రాజ్యంలో మరి ఆయనతోటి సియోనులో పరలోకంలో మనం చేరాలంటే కనుక మరి యేసు క్రీస్తులో మరి ఆయనలో మనం జన్మించాలంటే, ఆయనలో ఏకం కావాలంటే మరి మనం కూడా ఆ మెల్కీసెదెకు యొక్క క్రమంలో మనం నడవాలన్నమాట. అప్పుడు మనకి కూడా దేవుడు ఆ రొట్టి ద్రాక్ష రసాన్ని దేవుడు స్వయంగా మనకి ఇస్తాడు, మరి ఆ యాజకుడికి ఇచ్చినట్లుగా.
తర్వాత మార్కు 12:37లో చూసుకున్నట్లయితే, దావీదు ఆయనకు ప్రభు అని చెప్పుచున్నాడే, ఆయన ఎలాగూ అతని కుమారునిగా అని అడిగారంటండి కొంతమంది సామాన్యులు. దావీదు ఆయన్ని ప్రభువుని చెప్తున్నాడు అంటండి. అవునండి, యేసు క్రీస్తు మరి దావీదు కుమారుడు కాబట్టి మరి ప్రభు అని చెప్తూ ఉన్నాడు అనమాట అండి. ఏమంటే సామాన్య జనులు కూడా ఆయన మాటలు సంతోషంతో వినేవాళ్ళు అంటండి. అందుకనే దావీదే పరిశుద్ధాత్మను చెప్పాడు అని చెప్పేసి దేవుని మాట తెలియజేస్తా ఉంది. చూడండి, 12:35లో ఆ మార్కు క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్తున్నారంటండి. ఏమండి, క్రీస్తు యేసు క్రీస్తు యేసు ప్రభు దావీదు కుమారుడు అని చెప్పేసి క్రీస్తు పూర్వమే 3-4 శతాబ్దంలోనే మరి శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు వీళ్ళందరూ మరి ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా యూదులు, యూద జాతి మతస్థులు. మరి వీళ్ళందరూ కూడా నమ్మారండి. ఏమండి, వాళ్ళే క్రీస్తు దావీదు కుమారుడు అని చెప్పేసి ఒప్పుకున్నారు. ఏమంటే క్రీస్తు నజరేయుడు అని కూడా కదండి, యూదులకి రాజు అని ఒప్పుకున్నాడు అనమాట. మరి మనం కూడా మరి యేసు ప్రభు వారు యూదుల రాజు అని చెప్పేసి మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరము ఉందన్నమాట అండి. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించిన ఒక చిన్న ప్రార్థన చేసుకునే యొక్క వాక్య భాగాన్ని ముగించుకుందామండి. ప్రార్థన. ప్రభు పరిశుద్ధుడ, ప్రేమ పరలోకపు తండ్రి నాయన, ఇదిగో మీరు ప్రభు దావీదు వంశములోనూ గోత్రములోనూ పుట్టారని చాలా స్పష్టంగా మరి తెలియజేశారు ప్రభు. పరిశుద్ధాత్మల దావీదు సంతానంలో మీరు పుట్టారని తెలియజేశారు. అంత మాత్రమే కాకుండా ఆ మరియా మరి నాన్న యోసేపులు దావీదు గోత్రాలకు చెందిన వాళ్ళే అని, వారినే వివాహం ఆడటం అనేది జరిగింది అని, పరిశుద్ధాత్మలు మీరు గర్భాన్ని ధరించారు అని మీ యొక్క వాక్య భాగాల ద్వారా తెలియజేశారు. అందుకు స్తోత్రాలు, వందనాల ప్రభా. గొప్ప రక్షకుణ్ణి ఇమ్మానుయేల్ని, దేవుడు మనకు తోడుని, యెహోవా ఈరే అని ఆయన్ని మాకు సర్వ ప్రపంచానికి మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాక్య భాగాలు ప్రతి ఒక్కళ్ళలో కూడా మరి భద్రపరిచి పవిత్ర నాయన చక్కగా వాక్య భాగాలతో మరి మేము మడిగట్టుకొని జీవించేటటువంటి గొప్ప భాగ్యం దయచేయండి. మాకు ఆశీర్వాదాలుగా ఉండే భాగ్యం దయచేస్తారని ఆనాడు అబ్రహాముకి ఆశీర్వాదమే కాకుండా సర్వ ప్రపంచానికి నక్షత్రాలు ఇసుకరేణుల వలె విస్తరిస్తానని ప్రమాణం చేసి వాగ్దానం చేసినట్లుగా ఇచ్చిన గొప్ప దేవ మీకు స్తోత్రాలు. నాయన యొక్క వాక్య భాగాలతోటి మేము నిత్యము మరి గుర్తెరిగి జీవించే భాగ్యం దయచేసి సహాయం చేస్తారని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.
మా తండ్రి, నీవందించిన ఈ ఉపదేశం మానవ జాతిని తరింపజేసే శాంతి సందేశం, శాంతి సందేశం, శాంతి సందేశం,
శాంతి సందేశం, శాంతి సందేశం.